బాపు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరం ఆరవ డివిజన్ వుడ్ హౌస్ సంఘం తదితర ప్రాంతాల్లో డివిజన్ నాయకులతో కలిసి ఆయన పర్యటించారు. ముందుగా డివిజన్లోని నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆయనకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి వారిని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. మీ పిల్లలు ఏం చదువుతున్నారు అని అడిగి బాగా చదువుకోవాలని, చదువుకుంటేనే మంచి భవిష్యత్తు ఉంటుందని వారికి తెలియజేశారు. చెప్పను, చేసి చూపిస్తా, ప్రతి పేదవాడికి మంచి ఎడ్యుకేషన్ అందిస్తా, అధికారంలోకి రాగానే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పూర్తి చేస్తా, అధికారం కోసమే హామీలిచ్చేశాడు. ఇప్పుడేమో వాటిని విస్మరించాడు. అంగన్వాడీల సమ్మె న్యాయమే, అంగన్వాడీలకు టీడీపీ ప్రభుత్వం అండగా ఉంటుంది.
చిన్న పనులు చేసుకునేవాళ్ళు, ఈ మార్కెట్లో కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, ఇళ్లలో పని చేసుకునేవాళ్ళు, కొందరు ఇంట్లోనే చిన్న పిండి మర, కొందరు వచ్చి టైలరింగు, ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు. వాళ్ళందరూ కూడా యాక్చువల్గా వాళ్ళలో చేపలు అమ్ముకునేవాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. అయితే వీళ్ళందరి యొక్క ఆర్థిక స్థితి పెరగాలి. ఆర్థిక స్థితి పెరగాలంటే వీళ్ళకి కొంత సపోర్ట్ చేయాలి. ఎవరు సపోర్ట్ చేయాలంటే ప్రభుత్వాలే సపోర్ట్ చేయాలి. ప్రభుత్వాలే వాళ్ళల్లో ఎవరు ఇంట్రెస్ట్గా ఉంటే వాళ్ళని ప్రమోట్ చేయటం, లేదు ఎవరైతే స్కిల్ చాలా తక్కువగా ఉంటుందో ఆ స్కిల్ని ఇంకా కొంత డెవలప్ చేసేటట్టుగా ప్రభుత్వం చేయాలి. అంతేకాకుండా వీళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు. నేను అందరినీ అడుగుతున్నా, వీళ్ళలో ఎక్కువ మంది ఐదో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, పదో తరగతి కూడా ఎక్కువ మంది చదవాలి. అక్కడ పదో తరగతి కూడా చదవాలి. ఎక్కువ మంది ఐదు, ఆరు, ఏడు దాంతోనే ఆగిపోయారు. అదేమంటే వాళ్ళ యొక్క స్తోమత లేదు అని వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ రావటం, కొందరైతే పిల్లలు మాటలు వినలేదు వినలేదని కొందరు చెప్పారు. బట్ ఏదైనప్పటికీ వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ చదువుకునేటట్టుగా చేయటం ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వం యొక్క బాధ్యత ప్రతి ఒక్కరూ చదువుకునేటట్టుగా వాళ్ళ తల్లిదండ్రుల్ని ఎంకరేజ్ చేయాలి. తర్వాత పిల్లల్ని కూడా మోటివేట్ చేయాలి. ప్రతి ఒక్కరూ చదువుకున్నప్పుడే వాళ్ళ ఆర్థిక స్థితి పెరుగుతుంది. లేకుంటే చేపలు అమ్మేవాళ్ళ యొక్క పిల్లలు చేపలు అమ్మటం, షంటింగ్ పనేవాళ్ళు షంటింగు, బేల్దారి వాళ్ళు బేల్దారి అనేది కరెక్ట్ కాదు. ఒకప్పుడు కుల వృత్తులుగా, నేను కుల వృత్తులను ఎవరిని ఇచ్చేయట్లేదు, కుల వృత్తులుగా అదే అదే పని చేసేవాళ్ళు. వడ్రంగి వాళ్ళు వడ్రంగని, కుమ్మరి కుమ్మరని, మంగలి మంగలని ఇలా ఉండేది. అయితే ఇప్పుడు మారింది. ఎంతోమంది చిన్న చిన్న ఫ్యామిలీస్లో వాళ్ళ పిల్లలు ఈరోజు IT Bengaluru, Chennai, Bombay ఇలా చేస్తున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఒక బిల్డింగ్, IT building మాదాపూర్లో కట్టాడు. ఒక బిల్డింగ్ ఒక బిల్డింగ్ కట్టి ఆ రోజు ప్రెసిడెంట్గా ఉన్న క్లింటన్ తీసుకొచ్చి ఇనాగ్రేషన్ చేయించాడు. అమెరికన్ ప్రెసిడెంట్ క్లింటన్ గారి దగ్గర ఇనాగ్రేషన్ చేయించాడు. అక్కడ నుంచి IT విప్లవాత్మకంగా మారి లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. వాళ్ళలో ఎక్కువ మంది చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చిన ఉన్నారు. చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు, అంటే తండ్రి సెంటరింగ్ పను, అమ్మ వచ్చి చిన్న ఇళ్లలో పనిచేయటం, రిక్షా లేదా ఆటో డ్రైవర్ పిల్లలు ఈరోజు ఉన్నారు. అయితే ఇంకా కూడా కొన్ని ఏరియాలో యాక్చువల్గా అవేర్నెస్ అంత రాలేదు. అయితే ఇప్పుడు నేను తల్లిదండ్రులతో మాట్లాడితే, మేము చదువుకోలేదండి, మా పిల్లల్ని ఖచ్చితంగా చదివిస్తాం, వాళ్ళు చదివే మా ఆస్తి అని చెప్తున్నారు. నిజంగా చాలా సంతోషం వేస్తుంది. నేను కూడా గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఉన్నప్పుడు మినిస్టర్గా నా ఆధ్వర్యంలో నూట పద్నాలుగు మున్సిపాలిటీస్ ఉన్నాయి, రెండు వేల మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి. రెండు వేల మున్సిపల్ స్కూల్స్లో నేను Narayana ఇన్స్టిట్యూషన్స్ ఎలాంటి ఎడ్యుకేషన్ ఉందో దాన్ని ఇంట్రొడ్యూస్ చేశా, మెటీరియల్ ఇచ్చాను. జనరల్గా ఒక బ్రాండ్ ఉంటే దాన్ని ఇంకొకరు కీరు, కానీ పేదలు నిరుపేదల పిల్లలు చేయాలని యాక్చువల్గా చేయటం జరిగింది. ముప్పై మూడు వేల బెంచీలని నేను గవర్నమెంట్ రాగానే ఇమీడియట్గా మున్సిపల్ స్కూల్స్లో ఇచ్చా. ఎందుకంటే పిల్లలు నేల మీద కూర్చొని చదువుతున్నారు. నేను ఎప్పుడో హరునాథపురంలో, నెల్లూరు హరునాథపురంలో ఓరిగుంట రుక్మిణమ్మ స్కూల్లో చదివినప్పుడు ఒకటో తరగతి ఐదో తరగతిగా నేల మీద కూర్చొని చదివా. కానీ రెండు వేల పద్నాలుగులో కొన్ని మున్సిపల్ స్కూల్స్లో పోతే పిల్లలు నేల మీద కూర్చొని చదువుతున్నారు. అది కరెక్ట్ కాదని ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఎన్నో సంస్కరణలు చేశాను. ఎందుకంటే ఎడ్యుకేషన్ అల్టిమేట్. విఆర్ఐ స్కూల్ పైన ఖాళీగా ఉంటే ఆ దాంట్లో ఒక జూనియర్ కళాశాల పెట్టించా, రెసిడెన్షియల్ పెట్టించాను. పేద విద్యార్థులు ఎవరైతే ఉండారో వాళ్ళకి హాస్టల్ వసతి ఇస్తాం, వాళ్ళకి ఐఐటి ఎన్ఐటీలు చదివిస్తామని దాంతో చేస్తే చక్కగా చదివారు ఎంతోమంది ఐఐటి ఎన్ఐటి బిట్స్ పిలాని. నేను మొన్న ఎనిమిదో డివిజన్లో పోతే ఒక అబ్బాయి ఇచ్చాడు, సార్ సార్ మీరు విఆర్ఐ స్కూల్ మీద పెట్టిన ఆ జూనియర్ కళాశాల మున్సిపల్ గురి జూనియర్ కళాశాల చదివాను, నేను ఎన్ఐటీలో చేరాను, చదువు అయిపోయింది. నాతోటి మొత్తం డెబ్బై నాలుగు మంది నెల్లూరు జిల్లా నుంచి డిఫరెంట్ ఐఐటీస్, ఎన్ఐటీస్ బిట్విన్లో చదివారు. అందరూ మంచి పొజిషన్లో ఉండారు సార్, మేమంతా వస్తాం సార్ ప్రచారం అన్నారు. ఒక వీడియో కాన్ఫరెన్స్లో అందరినీ కలుపుతాం సార్. నిజంగా నాకు ఎంత ఆనందం వేసిందంటే ఆనందం. ఎప్పుడైనా ప్రజలకు సర్వీస్ చేస్తే వెంటనే కాకపోయినా ఫలితం రాబోయే రోజుల్లో వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నెల్లూరులో ఈ పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉండారో, ప్రత్యేకంగా ఈ సర్వేపల్లి కెనాల్ కావచ్చు, జాఫర్ కెనాల్ కావచ్చు, ఇలా కెనాల్స్ మీద ఉన్న స్లమ్స్ ఏరియాలో ఉన్న పిల్లల చదువు విషయం ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం వస్తుంది. వీళ్ళకి స్పెషల్ కేర్ ఎలా తీసుకోవాలో ఖచ్చితంగా చేస్తానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రైవేటు స్కూల్స్ కంటే ఇంకా మంచి ఎడ్యుకేషన్ ఇచ్చేటట్టుగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేశాను. ఈవెన్ అంగన్వాడీలు, ఈరోజు అంగన్వాడీ వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు. నేను అంగన్వాడీల్ని ప్రీ స్కూల్స్గా మార్చా, ప్రీ ప్రైమరీ స్కూల్స్ అంటే అక్కడ nursery, P P one, P P two. జనరల్గా అంగన్వాడీ అంటే ఒక నూట యాభై పేజీల పుస్తకం ఇచ్చేవాళ్ళు నేను రాకముందు, ఒక పుస్తకం, ఒక బుక్కు. ఆరు ఆరు సంవత్సరాల లోపల.